Hello all, welcome back to our channel Nani ka ujji official. So ఏంటి నైట్ ఈ వ్లాగ్ తీయడం ఏంటి అనేసి అనుకుంటున్నారా? సో నాని Birthday మీకు తెలుసు కదా. సో నానికైతే ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి విష్ చేస్తా అనేసి వీడియో అయితే తీస్తున్నా. పడుకున్నాడు, ఏమో నిద్రపోయిండో తెలియదు, నాకైతే తెలియదు, లేచినాక చూడాలన్నమాట. సో బర్త్డే అయితే మరి అంతగానంగా అయితే ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేము, నార్మల్గా నేనే, ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు. సో మీ అందరి బ్లెస్సింగ్స్తో మీరు ఇంకా కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇలానే కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా ముందు నెక్స్ట్ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనేసి అయితే నేను అనుకుంటున్నా. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నానికైతే విష్ చేసేస్తా. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుకున్నా. సో మీరు కూడా అందరూ విష్ చేయండి ఖచ్చితంగా నానికైతే. సో మీ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మీరే మాకు ఒక యూట్యూబ్ ఫ్యామ్ లెక్క. సో మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పటికీ ఉంటే మేము ఎప్పుడైనా హ్యాపీగా ఉంటాం. సో ప్లీజ్ మీరు అందరూ బ్లెస్ చేయండి నానికి అండ్ విష్ చేయండి. అండ్ అందరికీ నిజంగా thank you so much. మాకు టెన్ కే ఫ్యామ్ ఉన్నారు, మీరందరూ మాకు ఒక ఫ్యామిలీ టైప్. సో మీరందరు ప్రతి ఒక్కరు నానికైతే అండ్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే నానికైతే అండ్ మొన్న నేను చాక్లెట్ తెచ్చుకుండే, ఒకటి మంచి తెచ్చుకున్నా కదా, అండ్ ఇది నేను తెచ్చుకుంటే నేను మంచి తినేసిన చాక్లెట్ ఇది అయితే ఒకటి అట్లనే ఉండిపోయింది. సో తను లేపి విష్ చేసి కొంచెం స్వీట్ కూడా తినిపిస్తే బాగుంటుంది అనేసి సో చాక్లెట్ కూడా తీసుకొచ్చిన అనమాట. సో నానికి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం మరి అంతగానంగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అప్పుడైతే తనకి మ్యారేజ్ కాకముందుకైతే ఏం బర్త్డేస్కి ఇట్లా సెలబ్రేట్ చేసుకోకపోయేది, బయట ఫ్రెండ్స్తో తిరుగుకుంటూ ఉండేది. నన్ను మ్యారేజ్ చేసుకున్నాక ఇంక ఇంట్లో సెలబ్రేట్స్ చేసుకోవడం కొంచెం కొంచెం అలవాటైంది. సో మీరు ఇట్లనే చూస్తూ ఉండండి, నేను ట్వెల్వ్ అయినాక మళ్ళీ కంటిన్యూ చేస్తా. సో ఫ్రెండ్స్ ఇంకొక టూ మినిట్సే టైం ఉందన్నమాట. So exactly two eleven fifty nine అవుతుంది చూడండి. ఇంకొక వన్ మినిట్స్ లేపేస్తాం, ఆ లోపు ట్వెల్వ్ అవుతుంది. సో లేస్తారు ఏం చేస్తారు నాని? ఓయ్ ఓయ్ నాని, ఇటు చూడు, పడుకున్నావా?
ఇంగో happy birthday to you, happy birthday to you Nani.
Thank you.
Thank you. చూడు వాళ్ళకి హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ట్వెల్వ్ అయింది కదా. So good morning, happy birthday Nani. లే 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 ఓయ్ లే.
Good.
కొద్దిసేపా? చూడండి ఫ్రెండ్స్, పడుకుంటే అస్సలు లేవడు. డైలీ మార్నింగ్ లేపడం నాకైతే పెద్ద టాస్క్ మా నానితోని. ఏ చూడండి ఇప్పుడు లేపితే అస్సలు లేవట్లే. లే ఓయ్ లే. విష్ చేస్తుంటే చూడండి ఫ్రెండ్స్ ఇట్లా చేస్తుండు నాని. ఫుల్ నిద్ర అయినావా? Happy birthday to you chubby.
Thank you.
So నానికి chocolate కూడా తినిపిస్తా, కొంచెం స్వీట్. ఇది ఓపెన్ చేయి నాని, నా చేతిలో మొబైల్ ఉంది. సో ఫ్రెండ్స్ మేమైతే బర్త్డే మరి అంతగానంగా గ్రాండ్గా అయితే ఏం చేసుకోవట్లే, ఏదో మాకు ఉన్నంతలో కొంచెం ఏదో, అది కూడా చేసుకునే అంత సిచ్యువేషన్ లేదు. బట్ ఏదో నానికి, నాని అస్సలు వద్దన్నాడు, డ్రెస్సెస్ తీసుకుంటా అన్నా వద్దన్నాడు. అండ్ నిన్న మీరు ప్రీవియస్ ఒక చిన్న షార్ట్ చూసే ఉండుంటారు, బెలూన్స్ తేవడానికి వెళ్ళినా కూడా ఎందుకే ఇదొద్దు అదొద్దు అవసరమా అనేసి. సో డైరీ మిల్క్ ఎంతమందికి ఇష్టం చూడండి. నాని నిద్ర వస్తుందా Nani? Happy birthday to you. నేను కూడా తింటా, మనకు చాక్లెట్ అంటే ఫేవరెట్. సో మంచి కూసో, వాళ్ళకి చెప్పు, ఏమైనా చెప్తావా?
నిద్ర వస్తుంది, నిద్ర లేపి అని చెప్తా.
సో ఫ్రెండ్స్ thank you. నేను మళ్ళీ మార్నింగ్ లేచినాక కంటిన్యూ చేస్తా. మేబీ బర్త్డే సెలబ్రేషన్ కూడా ఈ లాగ్లోనే ఉంటే ఉండొచ్చు, లేకపోతే నెక్స్ట్ లాగ్లో కంటిన్యూ చేస్తా. కానీ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి ప్లీజ్. వీడియోని అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ నానికైతే అందరూ బ్లెస్ చేయండి, ఓకేనా? మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను వీడియో. బాయ్ చెప్పు. ఇంకా బర్త్డే ఏదైతే ఇంకా స్టార్ట్ చేసినాం అనమాట. ఈ నుంచి ఇక ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్ లాగ్ అయితే కంటిన్యూ. ఇక నాని బర్త్డేకి అయితే ఇక మొత్తం డెకరేషన్ చేద్దామని అయితే స్టార్ట్ చేసినాం. ఇది వచ్చేసి గన్ ఇంట్లో ఉన్నాయి కొన్ని, ఎందుకంటే ఇంతకు ముందుకు my birthdays యానివర్సరీకి కొన్ని కొన్ని ఇవి బెలూన్స్ కానీ అవి ఇవి ఆర్డర్ చేసి ఉండే అవే ఉన్నాయి అన్నమాట. అండ్ కొన్ని బ్లాక్ షీట్ వచ్చేసి నేను మొన్న బయటికి వెళ్ళుంటే అక్కడ తీసుకున్నాను అనమాట. అండ్ నేను కొంచెం మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఇవ్వాలనేసి ఉండే, కాకపోతే ఆ సిచ్యువేషన్ is bad అనమాట. సో ఇక్కడైతే ఇక మొత్తం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నా. నాని కూడా ఉన్నాడు. ఇదైతే సర్ప్రైజ్ అయితే ఏం కాదు, ఎందుకంటే నాని లేకపోతే నేను ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకురావాలి, నాకైతే వీలు అవ్వదు. సో నానికైతే ఎట్లయినా తెలుస్తుంది అనమాట. ఇదైతే సర్ప్రైజ్ అయితే కాదనమాట. ఇక ఫైనల్గా అయితే బెలూన్స్ కొట్టేది. ఇది కూడా ఇంతకు ముందుకి నేను ఆర్డర్ చేసినప్పుడు దాంట్లోనే వచ్చింది, అదే ఉంది. ఇక ఇక వాల్కి అయితే స్టిచ్ చేస్తున్నాం అనమాట. నాని అయితే నిజంగా బర్త్డే రోజు మస్తు అంటే మస్తు చికాకు చేసిండు. నాకైతే చాలా కోపం వచ్చింది. ఎందుకో ఏమో అసలు ఎందుకు అట్లా చేసిండు నాకే అర్థం అవ్వలే. తల అయితే ఫుల్ హెడేక్ వచ్చింది. ఇట్లా చేద్దాం నాని అట్లా చేద్దాం అంటే అస్సలు వినట్లేడు. ఎందుకో ఏమో మరి అసలు కొట్టాలనిపించింది నాన్నని, కానీ పాపం ఎందుకు ఇక బర్త్డే రోజు కొడితే ఇంకా బాగుండదు అనేసి అప్పటికే అంటుండు ఉజ్జి. అవి చూడండి ఎట్లా చేస్తుండో. నాని ఒకటి పెట్టిన ఏది చేయన్నా కూడా మొత్తం రివర్స్ రివర్స్ చేసేస్తుండు, ఎందుకో ఏమో మరి. ఇగో చూడండి ఇక్కడ నాకు హ్యాండ్ పెయిన్ వస్తుంది నాని జల్దీదే అంటే అలాంచి అట్లనే చేస్తుండు. అది వచ్చేసి చూడండి ఇగో నానికే సరిపోతుంది. నేను మరి నేను పక్కన నిలబడితే మనం వీడియోస్ చేసుకుంటే షార్ట్ వీడియోస్లో అలా నేను ఎట్లా అనేసి అంటే కామెడీ చేస్తుండు అనమాట. సో ఇది అగ చూడండి మళ్ళీ నెత్తి మీద పెట్టి ఎట్లా చేస్తుండో. ఈ హార్ట్ షేప్స్ ఉన్నాయా నా చేతిలోనే, అవైతే నేనైతే ఆర్ట్ చేసిన అనమాట. మీరు మినీ బ్లాగ్స్లో చూసే ఉంటారు, చాలా బాగున్నాయి కదా. ఇది నాకు ఇట్లా డెకరేషన్కే అనేసి అయితే థాట్ రాలేదు. ఎందుకు చేసిండంటే ఇది నార్మల్గా నేను పేపర్ పెన్సిల్ పట్టుకొని డిజైన్ వేస్తుంటే మా నాన్న ఏం చేసిండు, నాకు అక్కడ ఇంతకు ముందుకి పెయింట్స్ ఉండే అనమాట, అవి తీసుకొచ్చి నా ముందు పెట్టేసిండు. సో ఇవి వచ్చేసి ఏంటి అంటే వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి చూడండి, అవి అయితే కొంచెం స్టిఫ్ ఉంటాయి. సో వాటి మీద అయితే పెన్సిల్తో ఆర్ట్ చేసేసి కలర్ పెన్స్తో నేను ఆయన నాని అయితే నాని కలర్ వేసేసిండు, షేప్స్ మాత్రం నేనే తీసిన. సో ఇది ఎక్కడ పెడదాం ఎటు పెడితే బాగుంటుంది అనేసి నాని అక్కడ ఇక్కడ పెట్టేది చూస్తుండు. ఇక చూడండి ఎట్లా చేస్తుండో, ఏదో ఒకటి ఏదో ఒక పంచ్ వేస్తూనే ఉన్నాడు. ఇక ఫైనల్గా అయితే ఈ షీట్ అయితే కొంచెమే వచ్చింది, ఇంకో షీట్ తీసుకుంటే బాగుండు అనేసి అనుకుంటున్నాం. నేను అనుకున్నా కదా ఇది విడితే ఎక్కువనే వచ్చింది కావచ్చు అనేసి అనుకున్నా, కాకపోతే లెంత్ ఎక్కువ ఉంది, విడితే సరిపోవట్లే. ఆ విడత మొత్తంలో మా నాన్ననే సరిపోతాడు, నేను సరిపోను అనమాట. సో అదే అనుకుంటున్నాం, ఎట్లా కొంచెం ఇంకొంచెం ఉంటే బాగుండు, కాకపోతే ఇంకో షీట్ తీసుకున్నా అయిపోవు అనేసి అని అనుకుంటున్నాం. ఇక ఫైనల్గా అయితే ఇక త్రీ హార్ట్స్ అయితే నేను అయితే ప్రిపేర్ చేసిన. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇక బెలూన్లో అయితే మొత్తం ఏదైతే కొడుతున్నా అనమాట. ఈ బెలూన్స్ ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వట్లేదు, నేను ఎక్కువ బెలూన్స్ తీసుకురాలే, బెలూన్స్ ఇప్పుడు నార్మల్ కామన్ అయిపోయింది అనేసి. సో ఇవే తీసుకున్నా. ఈ సిల్వర్ కలర్ది హెచ్బిడి అంటే షార్ట్ కట్లో పెట్టేసిన నేను.
అన్నీ ఉన్నాయి హ్యాపీ బర్త్డే అని. కాకపోతే ఈ నుంచి ఆడికి వాల్కి ఇప్పుడైతే మరీ అంతగానం ఏం పెట్టట్లేరు కదా. సో చూడండి ఇగో క్యాప్ వేసుకొని ఇతను వచ్చేసి నా క్లాస్మేట్ ఫ్రెండే శివచరణ్ అని. కాకపోతే నానికి కూడా ఫ్రెండ్ చూడండి అవో ఇట్లా చేస్తుండో. లైటింగ్స్ ఎప్పటివో అనమాట, అస్సలు ఆన్ అవ్వట్లేవు. సో నాని అవి ఆన్ అవుతున్నాయో లేవో చూడు, మరి తీరా పెట్టినాకైతే అవి ఆన్ కాకపోతే మళ్ళీ అంతా బిస్కెట్ అయిపోతుంది అంటే అంత అయితే ప్రిపేర్ చేస్తుండు. అక్కడ ఇక్కడ అంతా పెట్టి చూసి ఆ ప్లగ్లో ఈ ప్లగ్లో అంతా చేస్తే ఫైనల్గా అయితే ఇలా అయితే ఆన్ అయింది. అవి చూడండి ఎట్లా చేస్తుండో, ఆన్ అయింది అనేసి హ్యాపీనెస్తోని డ్యాన్స్ చేసుకుంటూ చేస్తుండు. తన బర్త్డేకి తనే ప్రిపేర్ చేసుకున్నాడు. కొన్ని కొన్ని అంటుండు నా బర్త్డేకి నేనే ప్రిపేర్ చేసుకోవాలని, మరి నువ్వు ఉంది ఎందుకు అనేసి అంటుండు. అంటే మరి నాకు అందరు కదా, నేను పొట్టిదాన్ని, కొన్ని కొన్ని చేయాలంటే. ఇవి వచ్చేసి వైట్ లైట్స్ పెట్టిన చూసిలా, అది కూడా లెంత్ వస్తుంది అనేసి తీసుకున్నా కానీ బట్ అది ఎక్కువ కలర్ఫుల్ అయితే ఏం లేదు. ఈ సైడ్కి అయితే సిల్వర్ అయితే ఇక నేను నానినే సరిపోతుండ మధ్యలో అనేసి అంటే నాని ఏం చేసిండు పోయి మళ్ళీ ఇంకో షీట్ అది తీసుకుని వచ్చిండు సిల్వర్ కలర్. ఎందుకంటే ఈ హ్యాపీ బర్త్డే అని షార్ట్ కట్స్లో పెట్టిన సింబల్స్ ఉన్నాయి కదా, సో వాటికి మ్యాచ్ అవుతుంది అండ్ ఆపోజిట్ లుకింగ్ బాగుంటుంది అనేసి సిల్వర్ కలర్ తీసుకురమ్మన్నా. ఫైనల్గా అయితే సిల్వరే దొరికిందనమాట. ఇక చూడండి ఏ ఇప్పుడు నాకైతే <laughs> సరిపోయింది ఇది. ఇక పక్కన నువ్వు కూడా నిలబడవచ్చు అనేసి చెప్తుండు. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బర్త్డే పార్టీస్ <laughs> స్టార్ట్ అనమాట. ఇక ఫైనల్గా ఎలా ఉంది ఒకసారి చెప్పండి. డెకరేషన్ అయితే ఇలా చేసినాము. ఇక కేక్ కటింగ్ చేస్తున్నాం. ఇవి స్పార్కిల్తో మంచి షార్ట్ వీడియోస్ తీసుకుందాం అనేసి షార్ట్స్ అయితే తీస్తున్నాం. ఈ షార్ట్స్ మీరే చూసే ఉంటారు, అయితే చూసి ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూసి కామెంట్ చేయండి, కానీ చాలా బాగా వచ్చినాయి. ఇక ఇది వచ్చేసి అయితే ఇక నార్మల్గా కేక్ కటింగ్ చేసేసినాం. అండ్ ఇక్కడైతే కొన్ని బెలూన్స్, బెలూన్స్లో ఎట్లా అంటే మీరు ఇందాక లాస్ట్లో చూసే ఉంటారు, దాంట్లో కొన్ని బాల్స్ పేపర్స్ ఉండే అవి దాంట్లో వేసినాం. అంటే ఇట్లా పినిస్తో ఆ బాల్కి ఇట్లా దానికి చేయగానే అవన్నీ మంచిగా ఇట్లా పైన పడతాయి కదా, సో అట్లా ప్లాన్తోని అట్లా చేసినాం. మా అత్తమ్మ అయితే ఆ బెలూన్ అయితే పగలగొట్టమని మా అత్తమ్మకి చెప్పినాం, ఎందుకంటే ఇంకెవ్వరు లేరు అనమాట. ఇక్కడైతే శివచరణ్ అయితే వీడియో షార్ట్ వీడియోస్ తీస్తుండు. ఇక లాంగ్ వీడియోకి వీడియో ఎలా తీయాలో అర్థం కాక ఇక మా ఫ్రెండ్ శివచరణ్ ఏం చేసిండు అనమాట అంటే అక్కడ ఎదురుగా సెల్ఫ్స్ ఉంటాయి అనమాట. ఆ సెల్ఫ్స్ దగ్గర అయితే ఒక వాటర్ బాటిల్ పెట్టి ఆ వాటర్ బాటిల్ వెనకాలైతే మొబైల్ పెట్టేసిండు. అలాగైతే కంటిన్యూ అయిపోయింది. మేమైతే ఇక షార్ట్స్ తీసేసుకుంటాం. ఫైనల్గా అయితే మంచిగా అయింది సింపుల్గా. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఆ డెకరేషన్కి అన్ఎక్స్పెక్టెడ్గా మా డ్రెస్సెస్కి మంచిగా మ్యాచ్ అయిందనమాట. సో ఈ డ్రెస్ నేనైతే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నా, ఎప్పుడైనా నేను వెళ్తే వేసుకోవచ్చు అనేసి. అయితే నేను ఏం చేసిన ఇంకా నాని ఈ డ్రెస్లో కూడా మ్యాచింగ్ అవుతుంది అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఇద్దరి మా డ్రెస్సెస్ మ్యాచింగ్ అవుతాయి అనేసి ఇంకా ఫైనల్గా వేసేసుకున్నా. ఇది అయితే ఇక ఇంట్లో సెలబ్రేట్ అయిపోయినాక బయట మా ఇంటి ముందు స్ట్రీట్ లైట్ ఉంటుంది, దానికి కాడ ఇక నా దగ్గర గన్ను ఉండే అనమాట.
దానికి కూడా యూజ్ అవుతుంది అనేసి ఇక మంచిగా ఇక గన్ను ఉంది ఎందుకు వేసేయడం అని ఇంకొక వీడియో షార్ట్ వీడియో అవుతుంది అనేసి ఇక్కడ బయటికి అయితే వచ్చి తీసుకున్నాం అనమాట. ఇక్కడ లైటింగ్ ఫోకస్ కొంచెం స్ట్రీట్ లైట్ ఉంది. అండ్ మా ఫ్రెండ్ శివచరణ్ అని చెప్పిన కదా, తను కూడా ఆపోజిట్లో తన బైక్ పెట్టింది అనమాట. ఆ లైట్ ఈ లైట్ మంచిగా వచ్చింది వీడియో. ఇది మాత్రం షార్ట్ వీడియో అయితే నిజంగా సూపర్ వచ్చింది. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో అయితే షార్ట్ వీడియోస్లో అయితే ఉంటాయి, వెళ్ళి చూసేయండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ బర్త్డే మాత్రం సింపుల్గా మంచిగా అయింది. కేక్ అయితే ఒకటే తీసుకున్నాం, ఎందుకంటే మేము మా ఇంట్లో కేక్ తినే వాళ్ళు ఎవరు లేరు. అత్తయ్యకి అండ్ మామయ్యకి అయితే షుగర్ పేషెంట్స్ అనమాట, వాళ్ళు కేక్ తినరు. సో ఇంట్లో కటింగ్ చేసిన కేకే మళ్ళీ నైట్ బయట కూడా అదే చేసేసినాం అనమాట. సో చిన్నగా అయితే బయట కేక్ కటింగ్ చేసినాం, ఇంకా అందరం అయితే తింటున్నాం. మా నాన్న అటు ఇటు ఎవరు వస్తారా అనేసి చూస్తూ ఉండు అనమాట. సో ఫైనల్గా అయితే నైట్ అయితే ఇక బయట ఇలా చేసుకున్నాం అనమాట. నాకైతే మంచిగా అనిపించింది ఇట్లా. నాకు నైట్ సెలబ్రేషన్ ఎలా అంటే హైవే రోడ్ మీద చేసుకోవాలని బాగా ఇష్టం ఉండే, హైవే మీద అయితే <laughs> నైట్ బాగుంటుంది. సో ఇక ఫైనల్గా అయితే బయట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బర్త్డే మొత్తం కంప్లీట్ అయిపోయినాక మనకి ఇంట్లోకి వచ్చిన పని ఏముంటుంది, ఇక వాటికి చేసిన అన్నీ తీసి సర్దుకోవాలి, అంతా క్లీన్ చేయాలి. చేసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఇంకా క్లీన్ చేసేటప్పుడు ఉంటుంది ఇంకా మొత్తం ఇంటి నిండా పేపర్స్ బాల్స్ అవి ఇవి అని. సో మా బర్త్డే అయితే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాం అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక ఈ షీట్స్ మళ్ళీ నెక్స్ట్ దేనికైనా ఏమైనా పార్టీకి కూడా యూస్ అవుతుంది అనేసి నేనైతే అన్నీ తీసి మంచిగా నీట్గా క్లీన్గా అన్నీ అయితే ప్యాక్ చేసి మళ్ళీ అయితే ఒక కవర్లో అయితే పెట్టేసిన. ఇవైతే చిన్నగా తీస్తున్నా, ఎందుకంటే అవి మళ్ళీ ఆ పేపర్ వెనకాల బ్లాక్ షీట్ మొత్తం మూస్తుందేమో అని చిన్నగా అయితే తీస్తున్నా. నా హెయిర్ మీద అయితే అంత పేపర్స్ పడ్డాయి, అవి క్లీన్ చేసుకోవడం కూడా నేను చూసుకోలేను, నన్ను ఏ హెయిర్ మీద ఉందని ఇప్పుడు వీడియోని చూసుకుంటున్నా.
నాని అయితే ఇక కాల్ మాట్లాడుతుండు, ఇక నాని కూడా చెప్పలేడు హెయిర్ మీద ఉంది తీసుకో అనేసి, ఎందుకంటే తనైతే కాల్ మాట్లాడుకుంటూ లాగ్ కంటిన్యూ చేస్తుండు కాబట్టి ఇక నాతో ఏం మాట్లాడలే. ఫైనల్గా అయితే ఇక మొత్తం అన్నీ అయితే తీసేస్తున్నా, అవి చిన్నగా తీస్తున్నా, ఎందుకంటే అక్కడ ఏమైనా వాల్కి ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే మంచిగా కనిపిస్తుంది అని అయితే పేస్ట్ అవన్నీ రిమూవ్ చేస్తున్నా. స్టిక్కర్స్ అయితే మస్తు గట్టిగా అతుకు పెట్టిండు మా నాని ఉన్న బలం అంతా. అవి తీయాలంటే చిన్నగా తీస్తున్నా, ఎందుకంటే మళ్ళీ బ్లాక్ షీట్స్ అంతా ఖరాబ్ అయిపోతాయి. ఇప్పుడు తీస్తే మంచిగా నీట్గా నెక్స్ట్ టైం దేనికైనా మళ్ళీ యూజ్ అవుతుందని నా ప్లాన్ అనమాట. సో ఫైనల్గా అయితే మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా ఉంది మా బర్త్డే సెలబ్రేషన్, మీకు ఎలా అనిపించింది? మాకైతే మేము ముందంతలో అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నిజంగా thank you so much అండి మీకు అందరికీ. మాకు ఇప్పుడు టెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు ప్రతి ఒక్కరికి నిజంగా thank you so much. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. Like, share and subscribe.